మా జగన్ ఇంత మెడికల్ కాలేజీ కట్టాడనే విషయం నిజంగా మాకు తెలియదు. యాభై రెండు ఎకరాలలో ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో ఈ భారతదేశంలో లేనంత గొప్ప వసతులతో, పరికరాలతో, ఉన్నతంగా ఉన్నత ప్రమాణాలతో కట్టినాడన్న సత్యం తెలుదు. గుడిగా జగన్ మేము ప్రేమిస్తున్నాం, మావాడు మావాడు మావాడని ప్రేమిస్తున్నాం, మంచోడు మంచోడు మంచోడని. ఇంత మంచి పనులు చేసినాడనే చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని మేమందరం చూడగలిగినాం. Thanks చంద్రబాబుకు. యాభై రెండు ఎకరాలు ఇది, ఐదు వందల అరవై కోట్ల రూపాయలు. ఖచ్చితంగా ఈ కాలేజీ అంతా వాళ్ళు తిరిగి చూడాలంటే చంద్రబాబు నాయుడు అండుకో ఒక రెండు మూడు గంటల పైనే పడుతుంది. ముసలి ముతకాయతో అంత ఇబ్బందులు పడే పరిస్థితి అవుతుంది. లేని అమరావతిని చూపిస్తాడు దేవతల రాజధానిని చంద్రబాబు నాయుడు. ఉన్న మెడికల్ కాలేజీకి దుప్పటి కప్పుతాడు. లేని అమరావతిని మటుకు దేవేంద్రుడు పరిపాలన చేసినట్టు ఆడ కూర్చున్నట్టు అదంతా మన కళ్ళకు చూపిస్తున్నాడు. ఉన్న మెడికల్ కాలేజీ మటుకు నేను నల్ల కంబడి కప్తా అంటున్నాడు. ఇది ప్రజలు ఒకటి గుర్తించాలా. ఇంకొకటి ముఖ్యమైన మాట, ఈ మధ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పని కట్టుకొని మెడికల్ కాలేజీలు కడిగి చూసి లోపల ఇన్నర్ ఫీలింగ్, మన నాయకుడు ఎవడు ఇంతగా గొప్ప పని చేయలేకపోయినా వీడు జగన్ ఏ మనిషిరా బస్సు, వీడు ఇటు అద్భుతంగా కట్టినాడు, వీడు వీడి దెబ్బకు పైసలు అయిపోయింది, ఈవీఎం మిషన్ లేకపోతే మనము ఎంత సూపర్గా కట్టినాడు వీడు అని లోపల అనుకుంటూ అది బయటికి చెప్పి సావలేరు. కాబట్టి రాజసౌధలాంటి రాజులు ఉండే సౌధం ఎట్లుంటుందో అటువంటి భవనాలను నిర్మిస్తే ఈ చూపిలే వాళ్ళు, ఈ చూపిలే వెనక్కి పోయి ఏనో ఒంటికి పోసేదో, కంప చెట్లు ఉండేదో, ఏడన్నా సెప్టిక్ ట్యాంకులు ఉండేటో కట్టకుని ఉంటారు చూడి, అవి చూపిస్తున్నారు. అంటే మూతి వైపు చూపియండి, ఇద్దరు కనపస్తాయి మూతి వైపు చూపించే. ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా నేను వాళ్ళను, మెడికల్ కాలేజీలే పూర్తి కాకపోతే సింపుల్ లాజిక్, చిన్న ప్రశ్న రవీంద్ర చెప్పినా నేను అది అడుగుతానా, ప్రజలకు అర్థం చేసుకోవాలా. నిజంగా ఈ మెడికల్ కాలేజీ పూర్తి కాకపోతే ఈ పులివెందులకు వచ్చి చూసి మీరు నిర్ణయం మీరు చేసిన ఈ ప్రకారము మీకు ఈ సంవత్సరం యాభై సీట్లు శాంక్షన్ అని చెప్పి చెప్పినాడు అంటే మెడికల్ కాలేజీ శాంక్షన్ అయినట్ట, మెడికల్ కాలేజీ పూర్తి అయినట్ట, పూర్తి కానట్ట? మెడికల్ కాలేజీ పూర్తి కాకపోతే ఈ ఊరికి ఈ కాలేజీకి యాభై సీట్లు ఎందుకు ఇస్తాడబ్బా చంద్రబాబు నాయుడు, ఎందుకు ఇస్తాడు? ఇది ప్రజలు సింపుల్ లాజిక్, ఊరికే గుడ్డిగా ఆలోచించినా మీకు అర్థమవుతుంది.